Hello viewers, welcome to BRK channel. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు అయితే ఉన్నారు ఫేమస్ పర్సన్ అండి. ఆయనే మరెవరో కాదు, మనతో పాటు ఉన్నారు ఫినాన్షియల్ అడ్వైజర్ నందూరి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఎలా ఉన్నారు?
ఫైన్ ఫైన్, నువ్వు ఎలా ఉన్నావమ్మా?
సార్, ఈ మధ్యనే మన ఒక వ్యూవర్ అయితే కామెంట్ పెట్టారు, అడిగేస్తున్నా మరి. గోల్డ్ లోన్ పథకాలు, మార్కెట్లో లభించే గోల్డ్ లోన్ స్కీమ్స్ నిజంగా ప్రజలకు ఎంతవరకు సహాయం చేస్తాయని అడుగుతున్నారు.
మార్కెట్లో లభించే గోల్డ్ లోన్ స్కీమ్స్ అంటే గోల్డ్ లోన్స్ వివిధ రకాలైనటువంటి గోల్డ్ లోన్స్ ఉన్నాయి. ఫస్ట్ ప్రైమరీగా అగ్రికల్చర్ గోల్డ్ లోన్ అంటే అది వ్యవసాయ పర్పసెస్ కని బ్యాంకులు ఇస్తున్నటువంటి గోల్డ్ లోన్. వ్యవసాయ పర్పస్ల కంటే ఏమిటి, మనం ఏదైనా అగ్రికల్చర్ బ్రాంచ్కి వెళ్ళి ఆ రూరల్ ఏరియాస్లో ఉన్న బ్యాంకు బ్రాంచ్కి వెళ్ళి అక్కడ కనుక మనకి ఏదైనా కాస్త ఎవిడెన్స్ చూపిస్తే 10 గుంటలైనా 20 గుంటలైనా 40 గుంటలైనా మనం ఎవిడెన్స్ అగ్రికల్చర్ ల్యాండ్ హోల్డింగ్ ఉందని చూపిస్తే డిక్లరేషన్ బేసిస్ మీద గోల్డ్ పెట్టుకుని వాళ్ళు జస్ట్ 4%, ఓన్లీ 4%కి ఇంట్రెస్ట్ రేట్కి, ఇంకా చెప్పాలంటే 3.5 కూడా అయింది మొన్న. 3.5% పర్ యానం అంటే 30 పైసల వడ్డీకి ఇస్తున్నారు.
అబ్బో!
అంతకంటే లాభం ఏముంది?
అవును.
సో ఆ 30 పైసల వడ్డీకి అలా తీసుకుని కొంతమంది, నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది నేను అలాంటివి చూశానమాట. అలా లోన్ తీసుకుని వాళ్ళకి అగ్రికల్చర్ క్రాప్ లోన్స్ వేరే వస్తున్నాయి. సో వాళ్ళకి ఆ క్రాప్ లోన్స్ అన్నా అగ్రికల్చర్ వాడుకుని ఈ గోల్డ్ లోన్లో అన్నా మళ్ళీ గోల్డ్ కొనుక్కోవడానికి వాడుకుని, ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ పెరిగేదన్నా మినిమం యావరేజ్ 10% పెరుగుతుంది. లాస్ట్ ఇయర్ అంటే 38% పెరిగింది. కానీ ప్రతి ఇయర్ 10-10% అయితే పెరుగుతుంది. మనం కట్టేదన్నా 3.5, మనకు వచ్చేదన్నా 10% ఎప్రిషియేషన్, అంటే మనకి ఉత్తినే 6.5%
అవును, లాభం వస్తుంది.
లాభం వస్తుంది కదా. అలా కూడా చేస్తున్నటువంటి తెలివైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఒక గోల్డ్ లోన్. మనకి ఇంకా రెండోది సిటీలో మన హైదరాబాద్లో public gold loan. Public gold loan అంటే మనం ఎక్కడికైనా ఏదైనా బ్రాంచ్లోకి వెళ్తే, ఇప్పుడు మన బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, మాదాపూర్, ఎక్కడ పడితే అక్కడ బ్యాంక్ బ్రాంచెస్ ఉన్నాయి కదా, ఎన్నో బ్యాంకులు ఉన్నాయి కదా. వాటి దగ్గరికి వెళ్తే మనం ఈ గోల్డ్ని వాళ్ళ దగ్గర పెట్టి తనఖా పెట్టి తీసుకునేది పబ్లిక్ గోల్డ్. ఆ పబ్లిక్ గోల్డ్ లోన్ రేట్ ఎంత ఉంటుంది? సుమారుగా 10% చుట్టూ ఉంటుంది. 10% అంతే, ఎక్కువ లేదు. ఈ 10% గోల్డ్ లోను మరి వెంటనే ఆపదల్లో ఆదుకునేది అదే కదా.
అవును.
ఏ లోను కావాలన్నా సరే మీరు అది రీపే ఎలా చేస్తారు?
గోల్డ్ లోన్ వల్లే.
ఆహా, వాళ్ళు అడిగేది ప్రశ్నలు కొన్ని యక్ష ప్రశ్నలు, కొన్ని వందల ప్రశ్నలు అడిగి కానీ బ్యాంకు వాళ్ళు లోన్ ఇవ్వరు.
అవును.
మీ రీపేమెంట్ కెపాసిటీ ఏమిటి, మీరు ఏ విధంగా రీపే చేస్తారు, మీరు ఈఎంఐ కట్టగలుగుతారా,
క్రెడిట్ స్కోర్స్ చూసుకుంటారు, బ్యాంక్ స్టేట్మెంట్స్ ఇవన్నీ చెక్ చేసుకుంటారు నిజమే.
చూసుకుంటారు కదా. అన్నిటికీ చాలా టైం పడుతుంది.
అవును. మినిమం ఒక 1 month 15 days easily time taking
ఇంకా అంతే. ఇంకా అది మనం ఎందుకంటే 1 month 15 days మన డిజీ లోన్స్ యాప్ ఉంది మన దగ్గర, మన మేనేజ్మెంట్ వాళ్ళది.
అవును, అవును.
దానిలో పెడితే 3 daysలో కూడా వచ్చిన లోన్లు ఉన్నాయి.
తెలుసా మీకు ఆ విషయం?
ప్రొఫైల్ కరెక్ట్‌గా ఉంటే చేస్తారు లోన్స్.
ఎందుకంటే వాళ్ళు అన్నీ ఇన్స్టెంట్గా ఆన్లైన్లో వెరిఫికేషన్ అవుతుంది. మీరు చెప్పిన క్రెడిట్ స్కోరు ఇలా మీ పాన్ కార్డ్ ఇవ్వగానే ఇన్స్టెంట్గా వెరిఫై అయిపోతుంది.
డిఫరెంట్ బ్యాంక్స్‌తో కూడా కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి ఈజీగా తెలుసుకోవచ్చు.
ఎస్, చాలా తొందరగా వస్తుంది. సో కాబట్టి ఆ విధంగా మనం 1 వీక్ టు మినిమం అయితే 1 వీక్ పడుతుంది.
ఆహా!
ఓకేనా? So వేరే మన గోల్డ్ తీసుకెళ్ళి అలా ఇచ్చి, బాబు నాకు లోన్ కావాలి అర్జెంటుగా ఉందని సంతకాలు పెట్టి డిక్లరేషన్ ఇచ్చేస్తే మనకి ఎక్కడ అకౌంట్ ఉన్నా పర్వాలా, అకౌంట్ లేకపోతే కేవైసీ డాక్యుమెంట్స్ ఇవ్వాలి.
okay. అవును.
మీ పాన్ కార్డు, మీ అడ్రస్ ప్రూఫ్ ఇచ్చేస్తే వాళ్ళు అప్పటికప్పుడు వెరిఫై చేసుకుని మీకు మ్యాక్సిమం గంట లోపల మళ్ళీ డబ్బులు పెట్టుకొస్తారు బయటికి.
<chuckles> ఓకే.
అంత ఈజీగా అంత త్వరితగతిగా ఇచ్చేటువంటి లోన్ ఏమిటి అంటే, సత్వరంగా ఇచ్చే లోన్ ఏంటంటే మన gold loans, public gold loans.
హ్మ్. హ్మ్. హుహు.
అర్థమైందా?
అవును.
సో కాబట్టి ఈ రెండు రకాల గోల్డ్ లోన్స్ మనం ఎట్లా కావాలంటే అట్లా వాడుకోవచ్చు.
హ్మ్. హుహు.
ప్లస్ ఈ గోల్డ్ లోన్స్లో, పబ్లిక్ గోల్డ్ లోన్స్లో 3 ఏళ్ల దాకా టైం ఇస్తారు.
3 ఇయర్స్ వరకు. ఆహా!
బ్యాంకులన్నీ కూడా 3 ఇయర్స్ వరకు ఇస్తారు.
అంటే మాక్సిమం నాకు తెలిసినంత వరకు 1 ఇయర్ అన్నట్టు అంటారు.
1 ఇయర్ అనేది మీరు ముత్తూట్ ఫైనాన్సు, ఈ ప్రైవేట్ సెక్టర్స్లో ఉన్నాయి కదా, ఎన్బిఎఫ్సిస్ చాలా ఉన్నాయి కదా, వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళు మీకు 1 ఇయర్ అంటారు.
హుహు. హ్మ్. అవును. హుహు. హ్మ్.
ఎందుకని వాళ్ళు 1 ఇయర్ అంటారు అంటే, ఒక గ్రాము ఖరీదంతా ఇప్పుడు 10,000 రూపాయలు, 1,00,000 రూపాయలు అంటే 1,00,000 పైన వెళ్ళిపోయింది 10 గ్రాములు.
ఎందుకండి అసలు? హ్మ్. అవును.
ఒక గ్రాము ఖరీదు 10,000.
అవును.
అది మనం ఒక పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ వెళితే దాని మీద మ్యాక్సిమం 6,500 ఇస్తారు.
హ్మ్. ఆహా!
ఎందుకంటే 3 ఏళ్ల వడ్డీ కూడా అందులో చూసుకుంటాడు.
అవునవును.
కట్టలేకపోయినా కూడా నేను సేఫ్గా ఉండాలి.
హ్మ్.
బ్యాంకు వాళ్ళు కూడా మరి డబ్బులు ఎవరి డబ్బులు అవి?
అవును.
ప్రజల డబ్బులే కదా.
అవును.
సో వాళ్ళు ఆ విధంగా చూసుకుని 6,500 కంటే ఎక్కువ ఇవ్వరు.
హుహు.
3 ఏళ్ల తర్వాత మీరు కట్టారా కట్టారు, కట్టకపోతే ఆక్షన్ వేసేస్తారు.
ఆ!
గోల్డ్ కూడా ఆక్షన్ అయిపోతుంది.
హుహు.
అప్పుడు మనకి నోటీసులు ఇస్తారు. అంటే ఫార్మాలిటీ ప్రకారంగా దానికి ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఉందన్నమాట.
హ్మ్.
దాని ప్రకారంగా మనకి నోటీస్ ఇస్తారు, టైం ఇస్తారు.
హుహు. ఓకే. హ్మ్.
ఆ టైంలో కట్టకపోతే ఆక్షన్ వేస్తున్నాం, వేలం వేస్తున్నాం అంటారు.
హుహు.
ఓకేనా? So ఆ విధంగా జరుగుతుంది కాబట్టి మనకి ఇక్కడ తక్కువ వస్తుంది.
okay. హ్మ్.
అదే ప్రైవేట్ వాటికి వెళ్తే 1 ఇయర్కేగా వాడు ఇచ్చింది.
హ్మ్. అవును.
సో 80% ఇచ్చేస్తారు, 80,000 దాకా.
హుహు. ఆహా!
ఇలా ఒక బంగారం తులం పెడితే 80,000 మనకి ఒక తులానికి 80,000 వచ్చేస్తుంది ప్రైవేట్ సెక్టర్ దానికి వెళ్తే.
హ్మ్. హుహు.
అక్కడ ఓన్లీ షార్ట్ టర్మ్ గురించి 1 ఇయర్కే ఇస్తారు కాబట్టి వాళ్ళు ఎక్కువ ఇస్తారు.
హ్మ్. హుహు.
ఇప్పుడు మొన్ననే ఆర్బీఐ వాళ్ళు కూడా అలా ఇవ్వడానికి వీల్లేదు, మినిమం 25% అయితే పెట్టుకోవాలని వాళ్ళకు కూడా ఇచ్చారు.
ఆహా!
సో ఇప్పుడు ఎవరైనా కూడా మనకి 1,00,000 రూపాయలు బంగారానికి 75,000 కంటే ఎక్కువ ఇవ్వలేరు ప్రైవేట్ సెక్టర్.
హుహు.
కానీ ఒకప్పుడు 90,000 కూడా ఇచ్చారు, 90,000 కూడా ఇచ్చారు, 6 నెలల లోన్లు ఇచ్చారు.
ఒకప్పుడు ఇచ్చేవాళ్ళా? 70,000 5,000 కంటే ఎక్కువ. ఆహా! హ్మ్. ఇప్పుడు ఆర్‌బీఐ వచ్చిన తర్వాత గైడ్‌లైన్స్ అన్నీ చేంజ్ అవ్వడం వల్ల 70, 75 లోపలే.
టైట్ అయింది, టైట్ అనేది అనమాట. టైటన్ అయిపోయి ఇప్పుడు 75,000 ప్లస్ ఇప్పుడు మనకి ఎందుకుని ఆర్బీఐ కూడా ఎందుకు స్ట్రిక్ట్గా వచ్చిందంటే ఈ రేట్లు ఇలా పెరిగిపోతున్నాయి.
హుహు. హ్మ్. హ్మ్.
బంగారం అప్పు పెట్టి బంగారం మీద తనఖా పెట్టి బంగారమే కొంటున్నారు మళ్ళీ.
అవును.
అందువల్ల ఈ ఆర్టిఫిషియల్గా కూడా డిమాండ్ పెరిగిపోతుంది కదా.
అవునవును.
మనం ఆదా చేసుకుని డబ్బులు పెట్టి కొనుక్కోవటం అంటే తక్కువగా ఉంటుంది డిమాండ్. ఇప్పుడు ఇలా ఓవర్ డిమాండ్ అయిపోయింది కాబట్టి అలా ఆపడానికి, రేట్లు కొంచెం తగ్గి పెరుగుదల ఆపడానికి, పరిగెట్టకుండా ఉండడానికి బ్రేకులు వేశారు ఆర్బీఐ.
హుహు. హ్మ్. ఆహా! హ్మ్.
అది లేటెస్ట్గా జరిగింది.
హుహు. సరే, ఇప్పుడు చూసుకున్నట్లయితే కొంతమంది గోల్డ్ లోన్ అని చెప్పి గోల్డ్ పెట్టుకుంటారు, లోన్ తీసుకుంటారు. కొంతమంది కట్టలేకపోతూ ఉంటారు. తర్వాత అంటే లేదైనా ఫినాన్షియల్ సిట్యుయేషన్ వల్ల ఇప్పుడు కరోనా మహమ్మారి వచ్చింది. అప్పుడు చాలామంది కట్టలేకపోయారు. కొంతమంది మోడరేటింగ్ పీరియడ్ అని చెప్పి పెట్టారు. ఇంకా కూడా కొంతమంది ఫినాన్షియల్‌గా స్టేబుల్ అవ్వలేదు. సో, అలాంటప్పుడు ఆ గోల్డ్ ఎళ్ళిపోద్దా వాళ్ళకి?
మరి ఇప్పుడు అంతే కదమ్మా, ఏదైనా సరే తనఖా పెట్టు
హ్మ్. అంటే రెన్యువల్ పెట్టుకుంటాము, కడతాము, కొంచెం డిలే కావాలన్నా కూడా ఇవ్వరా?
రెన్యువల్ పెట్టు, ఎస్ రెన్యువల్ పెట్టుకోవచ్చు.
హ్మ్.
రెన్యువల్ పెట్టుకునేంత గ్యాప్ ఉండాలిగా.
హ్మ్.
మనం ఇప్పుడు 1,00,000, ఇప్పుడు 75,000 అయింది.
హ్మ్.
75,000 తీసుకుంటే 3 ఏళ్ల తర్వాత మనం వెళ్ళాము.
హ్మ్.
ఆ రోజుకి ₹1,00,000 అయింది అది.
అవును.
ఆ ₹1,00,000 అయితే ఆ రోజు బంగారం రేటు 1,20,000 1,30,000 ఉంటే ఆ కంఫర్ట్, ఆ కుషన్ ఉండాలి.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ 25% గ్యాప్ ఉండాలిగా.
అవునవును.
గ్యాప్ వరకన్నా మనం ఫిలప్ చేయాలి. రెన్యువల్ కట్టలేకపోతున్న పూర్తి డబ్బులు, సార్ ఇదిగోనండి 10,000 కడుతున్నాను, నాకు రెన్యూ చేసి ఇవ్వండి అని అంటే అలా అడ్జస్ట్ చేస్తారు, రెన్యూ చేస్తారు అలా.
హుహు. అవును. హ్మ్. ఆహా!
అది కాబట్టి బురికి ఇప్పుడు ఎవ్వరు కూడా ఫస్ట్ ప్రిన్సిపల్ ఏంటంటే ఎవ్వరు ఏ బ్యాంకు కానీ ఏ సంస్థ కూడా ఆక్షన్ వేద్దాము, కస్టమర్ని ఇబ్బంది పెడదాము, కస్టమర్ని సతాయిద్దాము అన్నది కాదుగా.
హ్మ్. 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 అవును.
వాళ్ళందరూ మన క్షేమం
అందరూ బావుండాలి. కరెక్ట్‌గా పేమెంట్ చేసుకోవాలి.
చేసుకుంటూ ఉండాలి, బ్యాంకు కూడా బాగుంటుంది, ఆ ఉద్దేశంతో ఉంటారు.
అవును. హ్మ్.
కాబట్టి మనం ఏంటంటే అలా అలా బ్యాంకు వాళ్ళు వీలైనంత వరకు, ఏ సంస్థ అయినా వీలైనంత వరకు అకామిడేట్ చేస్తారు.
హ్మ్. హుహు.
ఇంకా కాని పక్షంలో ఏమి చేయలేరు కాబట్టి, ఎందుకంటే వాళ్ళకి కూడా వాళ్ళ ఆడిటర్స్ ఉంటారు, వాళ్ళు కూడా ఆన్సరబుల్, పబ్లిక్ మనీ.
అవును. హ్మ్. అవును.
సో అందువల్ల వాళ్ళకి తప్పక అప్పుడు ఆక్షన్ వేస్తారు. ఆక్షన్ అనేది లాస్ట్ రిసార్ట్.
హుహు.
ఇవన్నీ ఎగ్జాస్ట్ అయిపోయాక, ఎంతో ట్రై చేశాక, అన్ని రకాలుగా చూసి ఏది కాకపోతే ఇంకా తప్పదు అన్నప్పుడు అప్పుడే ఆక్షన్ కడతారు.
హ్మ్. హ్మ్.
అందుకే మనకు తక్కువ కనిపిస్తాయి.
హుహు. హ్మ్.
పేపర్ తెరిస్తే వేరే కార్లు లోన్ల ఆక్షన్స్ ఉంటాయి, ఇళ్ల లోన్ల ఆక్షన్స్ ఉంటాయి, బంగారం చాలా తక్కువ కనిపిస్తాయి.
హ్మ్. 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 అవునవును. హ్మ్.
అది కారణం.
గోల్డ్ లోన్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కూడా తీసుకోవాలి బంగారం పెట్టన్న వాళ్ళకి క్రెడిట్ స్కోర్ అనేది తగ్గితే గోల్డ్ లోన్ ఇవ్వరు అంటుంటారు. ఎందుకు సార్ అలాగా?
అలాగే క్రెడిట్ స్కోర్ అనేది ఏంటంటే వీడి డిసిప్లిన్ ఎలా ఉందని, రీపేమెంటు వీడు ఎలా చేశాడు, వీడి డిసిప్లిన్ ఎలా ఉంది, క్రెడిట్ డిసిప్లిన్ అనేది క్రెడిట్ స్కోర్లో తెలుస్తుంది.
హుహు. హుహు. హ్మ్. హుహు.
అలా చేస్తున్నాడు, కరెక్ట్గా చేస్తున్నాడా లేదా అన్నది తెలుస్తుంది కాబట్టి క్రెడిట్ స్కోర్ తీసుకుంటారన్నమాట.
ఆహా!
అంతే తప్పితే ఒకవేళ క్రెడిట్ స్కోర్ బాగాలేకపోయినా బంగారం లోన్ వచ్చేటప్పటికి, గోల్డ్ లోన్ వచ్చేటప్పటికి, because gold అనేది పూర్తిగా సెక్యూరిటీ కాబట్టి చాలా మటుకు సింప్లిఫై చేసి, సరళీకృతం చేసి వీలైనంత వరకు అందరికీ కూడా ఈ గోల్డ్ లోన్ అందించడం జరుగుతుంది.
హుహు. హ్మ్. అవును. హుహు. హుహు.
అందువల్ల ఆపదల్లో ఆదుకునేది గోల్డ్, అండ్ ఆ సొసైటీలో కావాల్సింది గోల్డ్, ఆనందంగా ఉంచేది గోల్డ్.
అవును. అవును. గోల్డే.
అందువల్ల గోల్డ్ అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే కంపల్సరీ అనమాట.
హుహు.
ప్రతి వాళ్ళు గోల్డ్లో కొంత.
నిజంగా సార్, గోల్డ్ పేద ఇంటి వాళ్ళు కొన్నా, ఉన్న పెద్ద గొప్పింటి వాళ్ళు కొన్నా కూడా గోల్డ్ గోల్డే. బంగారం విలువ తగ్గదు, పెరగదు.
అంతే కదా, గోల్డ్‌కి దేనితోటి సంబంధం లేదు కదా! ఆర్థిక సమానతలతోటి, అసమానతలతోటి గోల్డ్‌కి సంబంధం లేదు కాబట్టి, ప్రతి వాళ్ళు కూడా గోల్డ్‌ని ఒక కైండ్ ఆఫ్ ఏంటంటే ఇమ్మీడియేట్‌గా ఏదైనా అవసరమైతే, అర్జెన్సీ ఉంటే గోల్డ్ పనికొస్తుంది కూడా కొనుక్కోవటం మంచిది.
అవును. Thank you so much sir. మంచి information ఇచ్చారు.
Thank you. Thank
సో చూసారు కదా వ్యూవర్స్, నందూరి గారు అయితే చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. సార్తో కాంటాక్ట్ అయ్యి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. Thank you.